నమస్కారం ఫ్రెండ్స్, ఈరోజు మనం మరొక ఇంపార్టెంట్ టాపిక్తో మేము ముందుకు రావడం జరిగింది. ఏంటంటే ప్రజాస్వామ్యం రూపుదిద్దుకుంటున్న భావన. ఇది తొమ్మిదో తరగతిలోని ఇరవై పాఠం. దీనికి సంబంధించి ఆరో తరగతిలోని పన్నెండో పాఠం కూడా ప్రజాస్వామ్య ప్రభుత్వం అనే హెడ్డింగ్తో పేర్కోవడం జరిగింది. అదేవిధంగా అకాడమీ టెక్స్ట్ బుక్స్లో కూడా ప్రజాస్వామ్య ప్రభుత్వాల గురించి పేర్కొన్నారు. కాబట్టి ఈ మూడు టెక్స్ట్ బుక్స్ నుంచి కూడా ప్రతి లైన్, ఏ లైన్ కూడా మిస్ కాకుండా టెక్స్ట్ బుక్కుల్లో నుండే ప్రతి లైన్ కూడా తీసుకుని ఈ యొక్క వీడియోలు రూపొందించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. పాయింట్ కూడా మిస్ కాకుండా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. ఈరోజు సిక్స్త్ క్లాస్లోని ట్వెల్త్ లెసను ప్రజాస్వామ్య ప్రభుత్వం, అదేవిధంగా నైన్త్ క్లాస్లోని ట్వంటీత్ లెసను ప్రజాస్వామ్యం రూపుదిద్దుకుంటున్న భావన, అదేవిధంగా అకాడమీ టెక్స్ట్ బుక్లోని ప్రజాస్వామ్య ప్రభుత్వం, ఈ యొక్క అంశాల గురించి ఈరోజు నేర్చుకుందాం. తర్వాత పరోక్ష ప్రజాస్వామ్యం. ఈ పరోక్ష ప్రజాస్వామ్యం గురించి చూసినట్లయితే దీనినే ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం అంటారు. పరోక్ష ప్రజాస్వామ్యానికి మరొక పేరు ఏంటి అంటే ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం. అంటే నియత కాలంలో ప్రతినిధుల ద్వారా మొత్తం దేశ ప్రజలు ప్రభుత్వ నిర్వహణలో పాలు పంచుకోవడాన్నే పరోక్ష ప్రజాస్వామ్యం అంటారు. ఇండైరెక్ట్ డెమోక్రసీ అంటే నియత కాలంలో ప్రతినిధుల ద్వారా మొత్తం దేశ ప్రజలు ప్రభుత్వ నిర్వహణలో పాలు పంచుకుంటూ ఉంటారు. ప్రతినిధులను ఇక్కడ నాలుగు లేదా ఐదు సంవత్సరాలకు ఎన్నుకుంటూ ఉంటారు. పరోక్ష ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రతినిధులను ఎన్ని సంవత్సరాలకు ఎన్నుకుంటారు అంటే నాలుగు సంవత్సరాలు లేదా ఐదు సంవత్సరాలకు ఎన్నుకుంటూ ఉంటారు. ప్రజాభిప్రాయానికి అనుకూలంగా చట్టాలు తయారు చేయడం. పరోక్ష ప్రజాస్వామ్యం అంటే ఏంటంటే ప్రజాభిప్రాయానికి అనుకూలంగా చట్టాలను తయారు చేస్తూ ఉంటారు. ఆధునిక ప్రజాస్వామ్య రాజ్యాలలో ఈ పరోక్ష ప్రజాస్వామ్యం అమల్లో ఉంది. ఆధునిక ప్రజాస్వామ్య రాజ్యాలలో పరోక్ష ప్రజాస్వామ్యం అనేది అమల్లో ఉంది. నెక్స్ట్, శాసనసభ విశ్వాసం పొందినంతకాలం మంత్రిమండలి పదవిలో ఉంటుంది. ఈ పరోక్ష ప్రజాస్వామ్యం ఎక్కడైతే అమల్లో ఉందో అక్కడ శాసనసభ విశ్వాసం పొందినంతకాలం కూడా మంత్రిమండలి పదవిలో ఉంటుంది. ఈ మంత్రిమండలి అధ్యక్షుని ఏమంటామంటే ప్రధానమంత్రి అంటాం. మంత్రిమండలి అధ్యక్షుడిని ప్రధానమంత్రి అంటారు. ప్రభుత్వం ప్రసార సాధనాల ద్వారా ప్రజలకు చేరువవుతూ ఉంటుంది. ఈ పరోక్ష ప్రజాస్వామ్యం ఎక్కడైతే అమల్లో ఉందో పరోక్ష ప్రజాస్వామ్యం ఎక్కడైతే అమల్లో ఉందో అక్కడ ప్రభుత్వం ప్రసార సాధనాల ద్వారా ప్రజలకు చేరువవుతూ ఉంటుంది. ఏంటి ప్రసార సాధనాలు అంటే రేవి రేడియోలు, వార్తాపత్రికలు, టీవీలు, వీటన్నింటినీ కూడా ప్రసార సాధనాలకు పేర్కోవడం జరుగుతుంది.
పరోక్ష ప్రజాస్వామ్యం మొట్టమొదట ఆవిర్భవించిన దేశానికి ఉదాహరణ దేశం ఏది అంటే బ్రిటన్. పరోక్ష ప్రజాస్వామ్యం మొట్టమొదట ఆవిర్భవించిన దేశం ఏది అంటే బ్రిటన్. తరువాత విస్తరించిన దేశాలు. ఈ పరోక్ష ప్రజాస్వామ్యం బ్రిటన్ తరువాత విస్తరించిన దేశాలకు ఉదాహరణ France, Germany, Italy, Bharat. France, Germany, Italy, Bharat. తర్వాత బెల్జియం, శ్రీలంక, ఇవి రెండు ప్రజాస్వామిక దేశాలే. బెల్జియం, శ్రీలంక అనేవి రెండు కూడా ప్రజాస్వామిక దేశాలే. ఇందులో బెల్జియం బెల్జియం ఈ బెల్జియంలో ఫ్లెమిష్ అనే ప్రాంతం ఉంది. ఈ ఫ్లెమిష్ ప్రాంతంలో డచ్ భాషను ఎంత శాతం మాట్లాడుతున్నారు అంటే యాభై తొమ్మిది శాతం డచ్ భాష మాట్లాడుతున్నారు. అదేవిధంగా వలోనియా, ఈ వలోనియా అనే ప్రాంతంలో ఫ్రెంచ్ భాష ఎంత శాతం మాట్లాడుతున్నారు అంటే నలభై శాతం మంది వలోనియా అనే ప్రాంతంలో మాట్లాడుతూ ఉన్నారు ఈ బెల్జియం దేశంలో. ఇక్కడ ఈ నలభై శాతం ఫ్రెంచ్ మాట్లాడే ఈ వలోనియా ప్రాంత ప్రజలు ధనికులు, శక్తివంతులు. వలోనియా ప్రాంతంలో ప్రజలందరూ కూడా ధనికులు, శక్తివంతులుగా ఉన్నారు. వీరు నలభై శాతంగా ఉన్నారు. అదేవిధంగా ఫ్లెమిష్ ప్రాంతంలో యాభై తొమ్మిది శాతం మంది డచ్ మాట్లాడుతున్నారు. ఒక్క శాతం మాత్రమే జర్మన్ మాట్లాడే ప్రజలు ఉన్నారు బెల్జియంలో. బెల్జియంలో జర్మన్ మాట్లాడే ప్రజలు ఒక్క శాతం మంది ఉన్నారు. ఈ బెల్జియం యొక్క రాజధాని బ్రస్సెల్స్. ఈ బ్రస్సెల్స్ గురించి చూసినట్లయితే ఈ బ్రస్సెల్ అనే ప్రాంతంలో ఫ్రెంచ్ భాష మాట్లాడేవారు ఎనభై శాతం మంది ఉన్నారు. బెల్జియం రాజధాని అయిన బ్రస్సెల్స్లో ఫ్రెంచ్ మాట్లాడేవారు ఎంతమంది అంటే ఎనభై శాతం మంది. ఇరవై శాతం మంది డచ్ భాష మాట్లాడతారు ఈ బ్రస్సెల్స్లో. టోటల్ మొత్తం బెల్జియం దేశానికి సంబంధించింది అయితే ఎక్కువ మంది మాట్లాడే భాష ఏదంటే డచ్, మొత్తం బెల్జియానికి సంబంధించి. అలా కాకుండా బ్రస్సెల్స్లో ఎక్కువ భాష ఏ భాష మాట్లాడతారంటే ఫ్రెంచ్ భాష మాట్లాడతారు. అందరినీ కలుపుకుని వెళ్ళే విధానం బెల్జియం ప్రజలకి ఉంది. ఈ బెల్జియంలో అందరినీ కలుపుకి వెళ్ళే విధానం ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై పంతొమ్మిది తొంభై మూడు మధ్య రాజ్యాంగాన్ని వీరు నాలుగు సార్లు మార్చారు. ఎందుకు మార్చారు అంటే అన్ని రకాల ప్రజలు వీరందరూ కలిసి జీవించడానికి అనుకూలంగా రాజ్యాంగాన్ని నాలుగు సార్లు మార్చారు. పంతొమ్మిది వందల డెబ్బై పంతొమ్మిది తొంభై మూడు ఈ మధ్యకాలంలో పంతొమ్మిది వందల డెబ్బై పంతొమ్మిది తొంభై మూడు మధ్యకాలంలో అందరూ అన్ని రకాల ప్రజలు కూడా కలిసి జీవించడానికి అనుకూలంగా ఈ బెల్జియం ప్రజలు వారి యొక్క రాజ్యాంగాన్ని నాలుగు సార్లు మార్చారు. ఇక్కడ ప్రభుత్వాల గురించి చూసినట్లయితే బెల్జియం సంబంధించి ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము, అదేవిధంగా ప్రజాప్రభుత్వాన్ని కూడా పేర్కోవడం జరుగుతుంది. ఈ ప్రజాప్రభుత్వం అనేది డచ్, ఫ్రెంచ్, జర్మన్ ప్రజలు ఎన్నుకుంటూ ఉంటారు. కేంద్ర ప్రభుత్వం ఉంది, రాష్ట్ర ప్రభుత్వం ఉంది బెల్జియంలో. దాంతోపాటు ప్రజాప్రభుత్వము, ఈ ప్రభుత్వాల సభ్యులు డచ్, ఫ్రెంచ్, జర్మన్ ఈ ప్రజలు ఎన్నుకుంటూ ఉంటారు ఈ ప్రభుత్వాన్ని. తర్వాత శ్రీలంక. శ్రీలంక గురించి చూస్తే భారతదేశానికి దక్షిణాన ఉన్న దేశం ఏది అంటే శ్రీలంక. ఇక్కడ మా అధిక సంఖ్యాకులు మాట్లాడే భాష ఏది అంటే సింహళం. ఎంత శాతం? డెబ్బై నాలుగు పర్సెంట్ మాట్లాడుతూ ఉంటారు సింహళం అనే భాషను. తమిళం అనే తమిళ భాషను పద్దెనిమిది శాతం మాట్లాడుతూ ఉంటారు. ఈ సింహళం గురించి చూసినట్లయితే ఈ యొక్క శ్రీలంకలో అత్యధిక శాతం ఏ మతస్థులు ఉన్నారంటే బౌద్ధ మతస్థులు. శ్రీలంకలో ఎక్కువ మంది ఏ మతానికి చెందినవారు అంటే బౌద్ధ మతస్థులు. ఇక్కడ తమిళులో ఈ తమిళం మాట్లాడే వారిలో ఎక్కువ మంది ఎవరున్నారు, ఏ మతస్థులు ఉన్నారంటే హిందువులు, ముస్లింలు. వీరు ఎక్కువ మంది తమిళ మాట్లాడుతూ ఉంటారు శ్రీలంకకు సంబంధించి. తర్వాత అధిక సంఖ్య ప్రజలవాదం, దీని గురించి చూసినట్లయితే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో శ్రీలంకకు అనేది స్వాతంత్రం వచ్చింది. శ్రీలంకకు స్వాతంత్రం ఎప్పుడు లభించిందంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో లభించింది. ఈ శ్రీలంకలో అధికార భాష సింహళం. బౌద్ధ మతానికి శ్రీలంక ప్రభుత్వం మద్దతు ఇస్తూ ఉంటుంది. శ్రీలంకలో ఏ మతానికి ప్రభుత్వం మద్దతు ఇస్తుంది అంటే బౌద్ధ మతానికి ఇస్తూ ఉంటుంది. ఉత్తర తూర్పు ప్రాంతాలలో స్వాతంత్ర తమిళ ఏళం రాష్ట్రం కోరుతూ పార్టీలు, సంస్థలు ఏర్పాటు చేశారు. ఏ ప్రాంతాల్లోని అంటే శ్రీలంకలో శ్రీలంకలో ఉత్తర తూర్పు ప్రాంతాలలో స్వతంత్ర తమిళ ఏళం రాష్ట్రం, తమిళ ఏళం అనే రాష్ట్రాన్ని కోరుతూ పార్టీలు, సంస్థలు ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత ఎల్టీటీఈ అంటాం. ఎల్టీటీఈ ఇది ఒక తీవ్రవాద సంస్థ. శ్రీలంకలో ఎల్టీటీఈ అనేది తీవ్రవాద సంస్థ. తమిళులు నివసిస్తున్న ప్రాంతాల్లో స్వతంత్ర పరిపాలన కొనసాగించారు. తమిళులు ఏ ప్రాంతంలో అయితే నివసిస్తున్నారో ఆ ప్రాంతాల్లో స్వాతంత్ర పరిపాలన కొనసాగించడం జరిగింది. ఈ ఎల్టీటీఈని శ్రీలంక సైన్యం ఓడించింది. అంటే శ్రీలంక సైన్యం చేతిలో ఎల్టీటీఈ అనేది ఓటమి పాలు చెందింది. తర్వాత రాజరికం గురించి ఒకే ఒక పాయింట్ పేర్కోవడం జరిగింది. రాజరికం అంటే ఏంటి అంటే రాజులు రాజ్య పాలన కంటే రాజ్య విస్తరణకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే విధానమే రాజరికం. రాజులు రాజ్య పరిపాలన కంటే రాజ్య విస్తరణకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే విధానం రాజరికం. ఫ్రెండ్స్, ప్రతి పాయింట్స్ కూడా టెక్స్ట్ బుక్ నుండే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Kings D S C YouTube channel. Thank you, thanks for watching.